రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనము. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్నటువంటి క్రీస్తు యొక్క రక్తము. అసలు ఎందుకు నిర్దోషి అయినటువంటి వాని రక్తము అర్పించవలసి వచ్చింది అంటే, మనమందరము చేసినటువంటి పాపముల నిమిత్తము, మన యొక్క ఘోరమైన పాపముల నిమిత్తము పరిహారము మన ద్వారా చెల్లించవలసి ఉన్నది. అయితే ఒక పాపి పరిహారాన్ని ఎలాగ చెల్లించగలడు? పాపి యొక్క రక్తము కూడా పరిహారము చెల్లించలేదు కదా. అయితే పరిహారం చెల్లించాలి అంటే ఏ పాపము లేని, ఏ దోషము లేని నిర్దోషి అయిన వాని రక్తము మాత్రమే ఆ యొక్క పాపములను తుడిచివేయటానికి అర్హతను కలిగి ఉంది. కాబట్టి అలాంటి రక్తము కలిగిన వాడే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ లోకంలో మానవ రూపంగా జన్మించి ఆయన దేవుని యొద్ద నుంచి వచ్చిన వానిగా, నిర్దోషిగా తనను తాను అర్పించుకొని తన రక్తాన్ని చిందించటం ద్వారా మనందరికీ కూడా పాప క్షమాపణ, ఆ పాప బానిసత్వం నుంచి విడుదల అనుగ్రహించాడు. అంటే మన పాపముల నిమిత్తము ఆయన వెల చెల్లించాడు. ఆ వెల చెల్లించి మనందరినీ కూడా ఆయన విమోచించి రక్షించాడు. శాశ్వతమైన మరణం నుంచి మనందరినీ కూడా రక్షించినటువంటి వాడు ఆయనే. కాబట్టి ఆ రీతిగా మనమందరము ఆయన రక్తము ద్వారా రక్షింపబడ్డాము. మరి నిత్యుడగు ఆత్మ ద్వారా, అనగా పరిశుద్ధాత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్నటువంటి క్రీస్తు యొక్క రక్తము, ఆ రక్తమే నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మన యొక్క మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తూ ఉంటుందంట. అంటే ఎప్పుడైతే నీవు క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తూ ఉంటావో నీవు నిర్జీవమైన క్రియలను, అంటే జీవము లేని క్రియలను, అనగా ఈ లోక సంబంధంలో వ్యర్థమైనటువంటి క్రియలనన్నిటినీ కూడా నీవు విడిచిపెట్టేస్తావు. అలాంటి నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవము గల దేవుణ్ణి సేవించటానికి నీ మనస్సాక్షిని నీవు శుద్ధీకరించుకుంటావు. ఆ రీతిగా నిన్ను నీవు శుద్ధీకరించుకోవటానికి క్రీస్తు యొక్క రక్తము అనేది ఉపయోగపడుతుంది. మన మనస్సాక్షిని ఎంతగానో శుద్ధీకరిస్తూ ఉంటుందంట. అనగా మనము ఇంకా ఏ పాపము చేయాలి అన్నా సరే దాని వైపు మనం వెళ్ళకుండా ఆ యొక్క క్రీస్తు రక్తము మన మనస్సులో, మన మనస్సాక్షిలో పరిశుద్ధాత్మ ద్వారా మనకు ఆ యొక్క పాప దోషములను మనకు జ్ఞాపకం చేస్తూ, అది కాని మార్గం అని మనకు బోధ చేస్తూ, మనము మరలా తిరిగి పడిపోకుండా చెడ్డ మార్గాలలో మనం ప్రయాణించకుండా మనలను కాపాడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి రక్తాన్ని ఆశ్రయించిన వారందరూ కూడా ధన్యులు. అలాంటి వారందరూ మారు మనస్సు. అందుకే మన మనస్సాక్షి శుద్ధీకరించబడటం అంటే ఏమిటి? పాత మనస్సాక్షి పోయి క్రొత్త మనస్సాక్షి క్రీస్తు రక్తాన్ని అంగీకరించిన ప్రతి ఒక్కరిలో ఏర్పడుతుంది. కాబట్టి మనమందరము కూడా క్రీస్తును అంగీకరించిన వారముగా, ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారముగా, ఆ రక్తం ద్వారా శుద్ధీకరించబడిన వారముగా నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణే మనమందరము సేవించటానికి మన మనస్సాక్షిని ఆయన నూతన పరుస్తున్నాడు. మనకు వచ్చేది క్రొత్త మనస్సు వస్తుంది, నూతన మనస్సాక్షి మనకు ఏర్పడుతుంది. దాని ద్వారా గతములో మనము చేసిన శరీర క్రియలన్నిటినీ మనం అసహ్యించుకుంటాము. ఆ రక్తాన్ని ఆశ్రయించటం ద్వారా నీలో వచ్చినటువంటి ఆ యొక్క నూతనమైన మనస్సాక్షి ద్వారా నీవు ప్రతి విధమైన నిర్జీవ క్రియలను ద్వేషిస్తావు, జీవము గల దేవుని క్రియలను ఎంతగానో ప్రేమిస్తావు. ఆ జీవాన్ని పొందుకోవటానికి నీవు నీతిగా పరిశుద్ధంగా జీవించేటువంటి మార్గములలో ప్రయాణిస్తావు. ఆ ప్రయత్నంలో ఒకవేళ నీవు పడిపోయినా సరే తిరిగి ఆయన రక్తానికి ఉన్నటువంటి శక్తి ద్వారా నీవు నిలవబడగలుగుతావు. తుదకు నీ గురి యొద్దకు, నీ గమ్యాన్ని నీవు చేరగలుగుతావు. అది క్రీస్తులో ఉన్నటువంటి గొప్ప ఆధిక్యత, ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారికి కలిగేటువంటి భద్రత. కాబట్టి ప్రియులారా, ఎందరైతే క్రీస్తును ఆశ్రయించి ఆయన రక్తాన్ని అంగీకరించి సిలువలో ఆయన మరణించాడు, మన పాపములను పరిహరించాడు అని విశ్వసించిన వారందరిలో కూడా నూతన మనస్సాక్షి కలుగుతుంది. వారందరూ నిర్జీవ క్రియలు విడిచిపెడతారు, జీవము గల దేవుని క్రియలను వెంటాడుతారు, వాటినే చేయటానికి సంకల్పించుకుంటారు. దాని ద్వారా ఆయన మనకు ఏర్పాటు చేసినటువంటి గురిని, గమ్యాన్ని సురక్షితంగా చేరతారు. మనమందరము ఎలాగూ చేరగలాగున మనకు నూతనమైన మనస్సాక్షి పొందుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మరొక్కసారి వేడుకుందాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, మహాశక్తివంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృప చొప్పున ఇప్పటివరకు భద్రపరిచావు నాయన, నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాం. ఈరోజు నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. మరి నిత్యుడగు ఆత్మ అనగా పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను నీవే తండ్రి అయిన దేవునికి నిర్దోషిగా అర్పించుకొని నీ రక్తాన్ని చిందించి దాని ద్వారా మా సమస్త పాపములకు క్షమాపణ అనుగ్రహించి మమ్మల్ని విమోచించి రక్షించావు. అదేవిధంగా నీ రక్తాన్ని ఆశ్రయించిన మేమందరము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల తండ్రి దేవుణ్ణి సేవించటానికి నూతన మనస్సాక్షిని మాలో నెలకొల్పావు. దాని అంతటిని బట్టి నీకే స్తోత్రం. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నీ రక్తాన్ని ఆశ్రయించిన ప్రతి ఒక్క బిడ్డ కూడా నూతన మనస్సాక్షిని పొందుకొని అద్భుత రీతిగా నిర్జీవ క్రియలన్నీ విడిచిపెట్టి జీవముగల దేవుణ్ణి ఆశ్రయించి, ఆరాధించి, సేవించి దేవుడు ఏర్పాటు చేసిన గురిని గమ్యాన్ని చేరుకొని విజయవంతంగా ఈ లోక యాత్రను ముగించటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించి నూతన మనస్సాక్షిని అనుగ్రహించి ఆశీర్వదించండి. అట్టి రీతిగా నీవు అనుగ్రహించి కాపాడండి. మహిమా ఘనత ప్రభావములు నీకు ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.